అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందే రెండు పథకాల డబ్బులను అయితే అమలు చేయబోతుందండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల లోపు అమలు చేయాల్సినటువంటి పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టింది. ఇక రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు. అందులో ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఏ తేదీ నుంచి కూడా అమలు చేస్తారు, ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడుతుంది, ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు పడుతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మనకు తాజాగా ఎన్నికల లోపు అమలు చేయాల్సినటువంటి రెండు పథకాల షెడ్యూల్ని అయితే విడుదల చేసింది. ఇందులో ముఖ్యంగా మొదటి పథకం చూసుకుంటే మనకు ఎవరైతే మిచాంగ్ తుఫాన్ వల్ల, అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల, వర్షాభావ పరిస్థితుల వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుందండి. ఎకరానికి 15,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ చేస్తారు. ఈ పథకం ద్వారా మనకు చాలామంది, కొన్ని లక్షల మంది రైతులైతే, అంటే ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. ఇది ఒక పథకంగా చెప్పుకోవచ్చు. ఇక మరొక పథకం చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉండి గతంలో rythu bharosa pmkisan డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరికీ కూడా మరొకసారి ఈ rythu bharosa pmkisan కింద డబ్బులు అయితే జమ కాబోతుందన్నమాట. ఇక దీనికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రెండు పథకాలు ఎన్నికల కంటే ముందు ఈ నెల 21వ తారీఖునైతే ఉచిత పంటల బీమా పథకాన్ని అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో అయితే ప్రారంభించబోతున్నారు. ఇక రైతు భరోసా పెండింగ్ డబ్బులు అయితే మనకు మామూలుగా అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది.